ఏబీసీలు ముగ్గురు భాగస్వాములుగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించారు. ఏ 16,000 రూపాయలను 9 నెలలకు పెట్టుబడి పెట్టగా, బి 12,000 రూపాయలను 6 నెలలకు, సి 8,000 రూపాయలను 12 నెలలకు పెట్టుబడి పెట్టగా, సంవత్సరానంతరం వారికి వచ్చిన లాభం 26,000 రూపాయలు. అయినా ఆ లాభాలు పంచుకునే నిష్పత్తి ఎంత? ఆ లాభాలు పంచుకునే నిష్పత్తి ఎంత? ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు చూడండి. 6:4:3, 3:4:6, 4:3:6, 6:3:4. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లంను కనుక మీకు యూజ్ అయితే దయచేసి నా ప్రాబ్లమ్ని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇది మీకు ఎలా యూజ్ అయిందో కింద కామెంట్ పెట్టండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఏంటి ఏమన్నాడు? ఏబీసీలు ముగ్గురు భాగస్వాములు అన్నాడు. ఈ భాగస్వామ్యం అనే టాపిక్లో ఇది థర్డ్ ప్రాబ్లం. ఇంతకుముందు time and work అనే టాపిక్ చెప్పాను, అందులో 29 మోడల్ల ప్రాబ్లం చేశాను, చెప్పాను. అవన్నీ ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, అవి ఛానల్లో ఉన్నాయి. ఇంకా ratios, simple interest, compound interest వీటన్నిటి మీద కూడా ప్రాబ్లమ్స్ చెప్పి వాటికి ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఛానల్లో ఉన్నాయి. అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పుడు ఇది ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పీరియడ్కు కొంత పెట్టుబడి పెట్టారన్నమాట. అంటే ఏ 9 నెలలకు 16,000 రూపాయలు పెట్టారు. ఇట్లా ఒక్కొక్క పీరియడ్కు పెట్టినప్పుడు ఇది ఏమవుతుందంటే సంయుక్త భాగస్వామ్యం అంటారు దీన్ని. సంయుక్త భాగస్వామ్యము కిందికి వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఒక పీరియడ్ తీసుకోవాలి. మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు ఒక నెల, ఒక సంవత్సరము, ఏదో ఒక టైం పీరియడ్ తీసుకొని క్యాలిక్యులేట్ చేయాలి. ఇప్పుడు ఒక నెలకు 16,000 పెట్టుబడి అయితే 9 నెలలకు ఎంత వాళ్ళు పెట్టిన పెట్టుబడి మొత్తం వస్తుంది. ఇప్పుడు బి ఒక 12,000 రూపాయలను 6 నెలలకు ఎంత పెట్టిండో ఆ టోటల్ అమౌంట్, సి 12 నెలలకు 8,000 రూపాయలను ఎంత పెట్టిండో ఆ టోటల్ అమౌంట్, ఇది టోటల్ పెట్టుబడి కిందికి వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూద్దాం, మనం ప్రాబ్లం చేసుకుంటూ వెళ్దాం. ఏ పెట్టుబడి విలువ, ఏ పెట్టుబడి ఇంటూ కాలం. ఇక్కడ మనం ఒక్క నెలకు తీసుకుందాం. ఇక్కడ వీళ్ళు కనుక ఇక్కడ నెలలు నెలలే ఉన్నాయి. ఫర్ సపోజ్ ఈ నెలల ప్లేస్లో సంవత్సరం ఉంటే ఒక సంవత్సరం అనేలాగా తీసుకునే వాళ్ళం. ఇప్పుడు నెలల విలువనే ఉంది కాబట్టి ఏ పెట్టుబడి ఇంటూ కాలం అంటే ఏ పెట్టుబడి ఎంత? 16,000 రూపాయలు పెట్టాడు. ఏ పెట్టుబడి ఎంత? 16,000 రూపాయలు. మనం ఒక్క నెలకు తీసుకుంటున్నాం. ఇప్పుడు 16,000 ఇంటూ 9 అన్నమాట. ఇక్కడ 16,000 ఇంటూ 9 వేయాలి. చూడండి, 16,000 ఏ పెట్టుబడి ఇంటూ కాలం ఎంత? 9 నెలలు. సో 1,44,000 రూపాయలు ఏ పెట్టుబడిన పెట్టుబడి. అదే రకంగా బి పెట్టుబడి, సి పెట్టుబడి కనుక్కుందాం. చూడండి, అదేవిధంగా బి పెట్టుబడి విలువ is equal to B పెట్టుబడి into column, that is equal to 12,000 into 6, 12,000 into 6 12, 70,000 రాద్దాం. సో బి పెట్టుబడి మొత్తం ఎంత అయింది? 72,000 రూపాయలు. అదేవిధంగా సి పెట్టుబడి విలువ, సి పెట్టుబడి విలువ ఎంత? సి పెట్టుబడి ఇంటూ కాలం 8,000 ఇంటూ 12, 12 లేదా that is equal to 90,000. అవునా? ఇప్పుడు మనకు ముగ్గురు పెట్టిన టోటల్ పెట్టుబడి మొత్తం ఉంది. ఏది ఉంది? 1,44,000, బి 72,000, సి 96,000. ఇప్పుడు పెట్టుబడుల నిష్పత్తి కనుక్కోవడం ఈజీయే కదా.
చూడండి, పెట్టుబడుల నిష్పత్తి 1,44,000, 72,000, 96,000. ఇప్పుడు దీన్ని కట్ చేయండి. చూడండి, 3 జీరోస్కి 3 జీరోస్, అన్నిట్లో 3 జీరోస్ కట్ చేశాను. ఇప్పుడు 6 టేబుల్లో కట్ చేస్తున్నాను నేను. 6 2 12, 6 4 24, 6 ఎక్కం 6 2, 6 ఎక్కం 6 6. నెక్స్ట్ 4 టేబుల్లో కట్ చేద్దాం. 4 6 24, 4 3 12, 4 4 16, అంతే కదా. ఇంకా పోతుందా? పోదు. సో ఎంత వచ్చింది? 6:3:4 వచ్చింది. ఇప్పుడు దీనిలో ఆప్షన్లో ఉందేమో చూడండి, 6, 6:3:4. చాలా సింపుల్ అండి. నేను ఇంత డీటెయిల్డ్గా రాసుకుంటూ చెప్పాను కాబట్టి మీకు ఎక్కువ అనిపిస్తుంది. 6,000ను 9 నెలలటి అని మళ్ళీ చేసేసి వీటి డైరెక్ట్ ratios రాస్తే 1 మినిట్ కంటే తక్కువ పడుతుంది టైం. Thank you.